Praise lord. సమస్త మహిమ ఘనత ప్రభావములు జీవాధిపతి సృష్టికర్త సకల ఆశీర్వాదాల కారణభూతుడైన యేసయ్య నామమున మీకు ఉదయకాల శుభములు తెలియజేస్తున్నారు. అద్భుత రీతిగా ఆశ్చర్య రీతిగా దేవుడు Calvary good news for all ministries ద్వారా కొత్త సిరీస్ని ప్రారంభించే కృపనిచ్చాడు. ఆ సిరీస్ యొక్క నామము ఏమిటంటే పరలోకము నుంచి దేవుని వాక్కు అన్న అంశం ద్వారా ఈ సిరీస్ని ప్రారంభించడానికి దేవుడు కృపనిచ్చాడు. గాడ్స్ వర్డ్ ఫ్రమ్ హెవెన్ అన్న అంశం మీద ఈ దినం నుంచి దేవుడు కొన్ని సరైన అద్భుతమైన దేవుని వాక్కులను మన కల్వరి గుడ్ న్యూస్ ద్వారా క్రైస్తవ ప్రపంచానికి అందించాలని దేవుడు తన ఉద్దేశాన్ని బయలుపరచాడు. కనుక ఈ దినం నుంచి గాడ్స్ వర్డ్ ఫ్రమ్ హెవెన్, పరలోకం నుంచి దేవుని వాక్కు అన్న సిరీస్ని ప్రారంభించడానికి ప్రభు కృపనిచ్చాడు. కనుక ఈ దినం నుంచి మనము దేవుని మహాకృపను బట్టి అందించబోయే ప్రతి వర్తమానము ఆ వాక్కు పరలోకం నుంచి దేవుడు పంపించి తన ప్రజలని బలపరిచి ఆదరించి తన ప్రేమను, తన కృపను, తన కాపుదలను, తన భద్రతను ఏ విధంగా తన ప్రజలకు అందించబోతున్నాడో అన్న అంశాన్ని దేవుడు కల్వరి గుడ్ న్యూస్ ద్వారా అనేకులకు తెలియపరచబోతున్నాడు. అంతేకాకుండా వారిని ఆత్మీయంగా, ఆరోగ్యంగా, శారీరకంగా, మానసికంగా బలపరచబోతున్నాడు. కనుక ఈ సిరీస్ని ప్రతి ఒక్కరూ తెలుసుకొని అనేకులకు తెలియజేయండి. దేవుడు ఖచ్చితంగా అనేకులను బలపరుస్తాడు, ఆత్మీయంగా దేవునికి సమీపంగా చేస్తాడు అంటూ ఎటువంటి సందేహం లేదు. కనుక పరిశుద్ధ గ్రంథాలు ఉన్నట్లయితే తీసుకోండి. ఈ దినము దేవుని యొక్క వాక్కు పరలోకం నుంచి పరిశుద్ధ గ్రంథాలు ఉన్నట్లయితే హోషేయ గ్రంథము 11వ అధ్యాయము 4వ వచనము ఈ దిన వాక్యముగా చూసుకుందాం. పరిశుద్ధ గ్రంథాలు ఉన్నట్లయితే చేతుల్లోకి తీసుకోండి. హోషేయ గ్రంథము 11వ అధ్యాయము 4వ వచనము ఈ దిన వాక్కుగా చూసుకుందాం. ఒకడు మనుషులను తోడుకొని పోవునట్లుగా స్నేహ బంధములతో నేను వారిని బంధించి ఆకర్షించుతిని. ఒకడు పశువుల మీదికి కాడిని తీసినట్లు నేను వారి కాడిని తీసి వారి ఎదుట భోజనము పెట్టి తిని. వింటున్నారా ప్రియ దేవుని ప్రజలారా, దేవుని జనాంగమా? ఇక్కడ దేవుడు అంటున్నాడు, ఒకడు మనుషులను తోలుకొని పోవునట్లుగా స్నేహ బంధముతో నేను వారిని బంధించి ఆకర్షించి తిని అని చెప్పేసి దేవుడు తన అమితమైన ప్రేమను, తన శాశ్వతమైన ప్రేమను, పరిమితము లేని అపరిమితమైన ప్రేమను, అనంత ప్రేమను ఆ ఆది దేవుడు, అల్ఫా ఒమేగా అయిన దేవుడు ఈ ఉదయం నీతో మాట్లాడుతున్నాడు. ఏమని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు అని వాగ్దానాన్ని జాగ్రత్తగా ధ్యానించినట్లయితే, ఒకడు మనుషులను తోడుకొని పోవునట్లుగా స్నేహ బంధముతో నేను వారిని బంధించి ఆకర్షించుతున్నాను. అంటే దేవుడు తన ప్రేమను ఏ విధంగా వెల్లడిపరుస్తున్నాడు అంటే తన యొక్క స్నేహాన్ని ఆయన ఎంతగా మన పట్ల చూపుతున్నాడో మనం గ్రహించాలి. ఒక స్నేహితుల మధ్య బంధము ఏ విధంగా ఉంటుందో నా యొక్క బంధము మీ ఎడల ఆ విధంగా కనపరుస్తున్నానని చెప్పేసి స్వయంగా సృష్టికర్త అయిన దేవుడు ఈరోజు ఉదయకాలంలో నీతో మాట్లాడుతున్నాడు. ఒకవేళ నీకు మనుషుల ద్వారా ప్రేమ కరువైపోయిందేమో, మనుషుల ద్వారా బంధము కరువైపోయిందేమో, మనుషుల ద్వారా స్నేహము నీకు దొరకట్లేదేమో, ఒకవేళ మనుషుల ద్వారా నీకు కావలసిన సరైన విధమైన సహవాసము నీకు అందట్లేదేమో, వారి నుంచి నువ్వు ఆశించిన విధమైన ప్రేమ నీకు దొరకట్లేదేమో, అయితే జాగ్రత్తగా విను దేవుని బిడ్డ. మనుషుల ద్వారా వచ్చే ప్రేమ కావచ్చు, మనుషుల ద్వారా కలిగే బంధము కొద్ది కాలమే మనతో పాటు ఉంటుంది. అది క్షణిక కాలం ఉండి పోయేటటువంటి బంధము, అది గడ్డి పువ్వు వంటిది, అదేవిధంగా ఆవిరి బుడగ వంటిది. అది క్షణిక కాలం ఉండే ఒక విధమైన ప్రేమ కావచ్చు, స్నేహము కావచ్చు, బంధము కావచ్చు. కానీ ఇక్కడ దేవుడు అంటున్నాడు, ఒక మనుషుడు తోడుకొని పోవునట్లుగా నేను నా ప్రజలని నేను ఆకర్షించి వారితో స్నేహము కలిగి నా స్నేహ బంధాన్ని బట్టి వారిని నా దగ్గరకు ఆకర్షిస్తాను అని చెప్పేసి దేవుడి ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతున్నాడు. దేవాది దేవుడే, సృష్టికర్తయే, స్వయంగా తన ప్రాణాన్ని నీ కోసం అర్పించిన దేవుడే ఈ ఉదయకాల సమయంలో నీ గృహంకి వచ్చి నీ మొబైల్లో నీతో పాటు ఏమని మాట్లాడుతున్నాడు అంటే, నేను నిన్ను స్నేహిస్తున్నాను, నేను నీతో పాటు నా సహవాసాన్ని కొనసాగించాలి, నీతో పాటు నేను స్నేహంలో ముందుకు సాగాలి, కనుక నేను నిన్ను ఆకర్షిస్తున్నాను, ఇంకెందుకు నువ్వు ఆలస్యం చేస్తున్నావు అని దేవుడు స్వయంగా ఈ ఉదయకాల సమయంలో నీ గృహంలో నీతో సూటిగా మాట్లాడుతున్న దేవుని స్నేహాన్ని ఎందుకు నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావు ప్రియ దేవుని బిడ్డ? అయితే దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు, నేను నిన్ను ఆకర్షిస్తున్నాను అని చెప్పేసి దేవుడు మాట్లాడుతున్నాడు. కానీ ఎన్నో సందర్భాల్లో నీ కోసము తను వచ్చి ఎన్నోసార్లు నీతో మాట్లాడదాం అనుకున్నాడు, ఎన్నోసార్లు నీతో తన స్నేహాన్ని మరింత బలపరుచుకొని నీకు కావలసిన ప్రేమను, నీవు ఆశించిన తన కృపను, తన ఆశీర్వాదాలు నీకు అనుగ్రహించాలని ఎన్నోసార్లు దేవుడు నీ దగ్గరికి వచ్చాడు. కానీ నువ్వు నిర్లక్ష్యంతో ఆ దేవాది దేవుని యొక్క స్నేహాన్ని నువ్వు నిర్లక్ష్యం చేసి ఈ లోకంలో ఉండే, ఈ పాప లోకంలో ఉండే క్షణిక కాలం ఉండే స్నేహం కోసం నువ్వు పరుగులు తీసింది చాలు. అయితే ఇక్కడ దేవుడు అంటున్నాడు, ఒక మనుష్యుణ్ణి ఏ విధంగా తోడుకొని పోతాడో నేను కూడా మిమ్మల్ని అంతకంటే శ్రేష్టంగా నా స్నేహము చేత మిమ్మల్ని ఆకర్షించి నేను మిమ్మల్ని ముందుకు నడిపిస్తాను అని చెప్పేసి దేవుని వాక్కు నీతో మాట్లాడుతుంది. కనుక నిర్లక్ష్యం ఎందుకు చేస్తున్నావు? ఎందుకు దేవుని ప్రేమను నువ్వు పొందుకోకుండా లోకానుసారంగా జీవిస్తున్నావు? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అంతేకాకుండా ఒకడు పశువు మీదికి కాడిని తీసినట్లు నేను వారి కాడిని తీసి వారి ఎదుట భోజనము పెట్టితనని కూడా దేవుడు చెప్తున్నాడు. అంటే ఈ పశువు మీద ఉన్న కాడి దేనికి సాదృశ్యంగా మన ఆత్మీయ జీవితానికి అన్వయించుకోవాలంటే, దేవుని బిడ్డలుగా పిలువబడుతున్న మనము సాతానుగాడు పెట్టిన ఆ బంధకముల మధ్య, పాపము అనే బంధకం మధ్య మనం బంధించబడ్డాము. నరకము అనే కూపం అనే బంధకం మీద బంధించబడ్డాము. అనారోగ్యం అనే బంధకము, అప్పుల బాధ అనే బంధకము, చీకటి అనే బంధకము, అంతేకాకుండా నువ్వు కలిగి ఉన్న అనారోగ్యం అనే బంధకము, అప్పుల సమస్య అనే బంధకము, చివరికి నువ్వు కలిగి ఉన్న మరణం అనే బంధకం మధ్య నువ్వు బంధించబడ్డావు. అయితే ఆ మరణము అనే బంధకాన్ని తొలగించాలి అన్నా, ఒకవేళ అప్పుల సమస్య అన్న బంధకము తొలగించాలి అన్నా, చీకటి, పాపము, మరణము, పాతాళం అనే బంధకాలు తీయబడాలి అంటే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారు అదే చెప్తున్నాడు. నేను ఒక పశువుల మీద ఉన్న కాడిని తీసినట్లుగా నేను మీ మీద నుండి ఆ కాడిని తీసి నేను మీకు భోజనము సిద్ధపరిచానని చెప్పేసి దేవాది దేవుడే స్వయంగా చెప్తున్నాడు. నిజమేనండి, 2024 సంవత్సరాల క్రితం ఆయన కలువరి సిలువలో నీ కోసం మరణించాడు. ఆ మరణించి నీ మీద ఉన్న పెత్తనాన్ని చేస్తున్న ఆ బంధకమును అనగా ఆ కాడిని, అనగా పాపపు కాడిని, మరణపు కాడిని, చీకటి కాడిని, అంధకారం అనే కాడిని, పాతాళం అనే కాడిని, చివరికి సాతానుగాడు ఉచ్చుగా పెట్టిన నీ మీద బంధకాన్ని ఆయన కలువరి సిలువలో కొట్టివేసి నీకు శాశ్వతమైన విజయాన్ని ఇచ్చి ఆయన నీ మీద ఉన్న బంధకం నుంచి విడిపించి ఆయన నీకు భోజనాన్ని పరలోక రాజ్యంలో సిద్ధపరిచాడు అని చెప్పేసి ఈ ఉదయకాల సమయము పరలోకం నుండి దేవుని వాక్కు అన్న అంశం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కనుక నిర్లక్ష్యము చేసింది చాలు, దేవుని ప్రేమకు దేవుని బంధానికి దూరమైంది చాలు, లోకంలో పాపంలో చీకటిలో పెత్తనము చేత బంధించబడిన బంధకంలో ఉన్నది చాలు. ఇక నేను నీతో పాటు నేను నిన్ను నా స్నేహ బంధం చేత ఆకర్షించి నాతో పాటు నీ స్నేహాన్ని నేను బలపరుచుకుంటాను. నీకు కావలసిన ప్రతి అవసరత నేను తీరుస్తాను. నీకు కావలసిన ప్రతి ఆహారాన్ని నేను అనుగ్రహించి నేను నిన్ను నడిపిస్తానని వాగ్దానం చేస్తున్న దేవుణ్ణి విశ్వాసంతో ఈరోజు కనుక నువ్వు అంగీకరించి ఆహ్వానించినట్లయితే ఆయన నీ జీవితంలోకి వస్తాడు. రావడమే కాదు, నీకు కావలసిన ప్రతి ఆశీర్వాదాన్ని అనుగ్రహించి ఆయన నిన్ను నడిపిస్తాడు అనుటలో ఎటువంటి సందేహం లేదు. కనుక ఈరోజు విశ్వాసంతో యేసుక్రీస్తును అంగీకరించు. యేసుక్రీస్తును జీవితంలోకి నీ హృదయంలోకి రమ్మని ఆహ్వానించినట్లయితే ఆయన ఖచ్చితంగా నీ యొద్దకు వస్తాడు. నీ యొద్దకు రావడమే కాదు, నీతో పాటు ఆయన నివసిస్తాడు. నివసించడమే కాదు, పరలోక రాజ్యానికి నిన్ను హక్కుదారుడిగా చేసి నిత్యము నిత్యత్వము శాశ్వత రాజ్యంలో దేవుడితో పాటు ఆయన నిత్య రాజ్యంలో నీతో పాటు ఉండడానికి ఆయన నీకు సహాయాన్ని చేస్తాడు. కనుక ఆ సహాయాన్ని కోల్పోక ఈరోజు అంగీకరిస్తావు కదూ. అటు కృప దేవుడు అనుగ్రహించును గాక. ప్రార్థన. పరిశుద్ధుడా, మీకు వందనాలు. ఈ ఉదయకాల